Pawan కళ్యాణ్లో ధైర్యం వచ్చింది. ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిందో, ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు గెలిచారో, ఖచ్చితంగా ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ లేదంటే భారతీయ జనతా పార్టీ కంటే ఆ కూటమిలో అప్పర్ హ్యాండ్ అయింది. అటువంటప్పుడు నోరు తెరిచి ఏదైనా అడగచ్చు. అలాగే కూటమిలో పెద్ద పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఏదైనా కూడా ఇవ్వచ్చు. ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి అందుకే ఆయనకి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు, ఐదు కీలక శాఖలు కూడా ఇచ్చారు. అలాగని అంతటితో ఆగదు కదా, ఖచ్చితంగా ప్రతిదీ అడుగుతారు. తాజాగా నోరు తెరిచి ఆయన అడిగింది, Janasena ఎమ్మెల్యేలను అధికారిక విప్పులుగా నియమించాలని కోరుతూ సీఎం Chandrababu కి డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ లేఖ రాశారంట. ఇందులో ఇద్దరు పేర్లు అయితే సెలెక్ట్ చేశారు. నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకరు, అలాగే రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, వీళ్ళిద్దరినీ కూడా విప్పులుగా నియమించాలి అని చెప్పి విజ్ఞప్తి చేశారు. వాస్తవానికి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ విప్పులుగా, చీఫ్ విప్పులుగా కొంతమంది ఎమ్మెల్యేలను, ఒకరిద్దరు ఎమ్మెల్యేలను ఇలాగ సీనియర్లను లేదంటే ఎవరినో అరేంజ్ చేస్తారు, వాళ్ళకి ఆ పదవులు అయితే ఇస్తారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా Janasena కోరడంలో తప్పేం లేదు. అవసరమైతే బీజేపీ కూడా కోరచ్చు, తప్పేం లేదు. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించారు కాబట్టి రెండు పదవులు కోరే Pawan కళ్యాణ్ మరి ఏం చేస్తారనే చూడాలి.